గారి పేరు కోడియాల.
మనలో చాలామందికి ఈ సందేహం ఉంటుందండి. పూజలు చేసుకున్నప్పుడు thamalapakulu ఎక్కువగా వాడుతూ ఉంటాము. అమ్మవారికి sanagalamala, అలాగే వెంకటేశ్వర స్వామికి yalakulamala ఇలాగా మనము వేస్తూ ఉంటాము. అట్లాగే రథసప్తమి నాడు చిక్కుడు రథం చేసుకుంటాము. ఇట్లాంటివన్నీ ఏం చేయాలి అని చాలా సందేహం ఉంటుంది. ఇట్లా మన ఇంటి ముందుకి gangireddu వచ్చినప్పుడు చక్కగా వాటన్నిటినీ ఆ గంగిరెద్దుకి సమర్పించుకోవచ్చండి.
నాకు ఇచ్చేసి అన్ని కలిపి పెట్టేశాను.
అదే అదే
ఇదిగో chikkudukayalu, sanagalamala.
ఇట్లా మనం పూజకి వాడినవన్నీ ఒక కవర్లో పెట్టి ఉంచుకుని మన ఇంట్లో పళ్ళు ఉంటాయి కదండి, వాటితో పాటు ఒక రెండు aratipallu కానీ, రెండు జామ పళ్ళు, రెండు యాపిల్స్ ఇట్లా గంగిరెద్దుకి ఇచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. ఇది చాలామంది చేస్తూనే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమైతే చెప్తున్నాను. లేదా మనము పారే నీటిలో అయినా వేయాలి. అలా వేసే కన్నా ఇలాగా గంగిరెద్దుకి కానీ ఆవుకు కానీ తినిపించినట్లయితే చాలా మంచిదనమాట. రథసప్తమి తర్వాత రోజే ఇలాగా gangireddu ఇంటి ముందుకైతే వచ్చిందనమాట. ఇంకా అప్పటిదాకా పూజల కోసం వాడిన sanagalamala, yalakulamala, thamalapakulu, అలాగే చిక్కుడు రథం, రెండు aratipallu కలిపి గంగిరెద్దుకైతే సమర్పించుకున్నాను.
అమ్మగారి పేరు అనువా శివరాత్రి పండగలేనా? అది దేవులు కలిగి అమ్మగారి కొడుకులారు కుమారులు చల్లగా ఉండి దేవులు కలిగి అమ్మగారి కొడుకులారు కుమారులు చల్లగా ఉండి శుభోజీవులు కలిగి సిరి భద్రవారి పోయిను అనండి, సిరి ఆమెవారి పోయిను అనండి.
సర్వే జనా సుఖినో భవంతు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు.